Kondapur ప్రాంతంలో ఉన్నటువంటి మ్యాడ్ క్లబ్ అండ్ కిచెన్లో బౌన్సర్ల మీద వీరంగం ఆడారు. అక్కడ ఉన్నటువంటి కస్టమర్లు తాగి వచ్చి తినడానికి వచ్చినటువంటి క్లబ్ మేనేజర్ల మీద కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బౌన్సర్ల మీద మాట వినకుండా చెప్పేటువంటి ప్రయత్నంలో తోపులాట జరిగింది. ఆ తోపులాటలో వాళ్ళకు తీవ్ర గాయాలైనట్లు కూడా పోలీసులు విచారణ తెలుస్తుంది. అయితే ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఫ్రైడే నైట్ ఏదైతే కిచెన్లో పబ్బు కల్చర్ అంతా తెలుసు, ఒక నైట్ సాటర్డే నుంచి మొదలు పెడితే వీకెండ్ అనే పేరు చెప్పుకునేటువంటి క్లబ్ అంతా కూడా దాదాపు పన్నెండు ఒకటి గంటల వరకు నడిపిస్తుంటారు. దానిలో క్రమంగా కొంతమంది పొలిటీషియన్ల అనుచరులు కావచ్చు, పిఏకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నట్లు కూడా పోలీసులు ప్రధాన విచారణ చెప్పారు. అయితే మొన్న జరిగినటువంటి ఘర్షణలో ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి బౌన్సర్లు ఏదైతే ఉన్నారో వాళ్ళను తల మీద కొట్టినట్టు, వాళ్ళను వాగ్వాదంకి తో తోపులాట జరిగినట్టు ప్రాంతం అంతా కూడా మన దగ్గర ఉంది. వాళ్ళు తిని వెళ్లకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో గొడవ పెట్టుకొని మరీ చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్లతో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఏజీఎం మేనేజర్లతో మేము మాట్లాడిన తర్వాత ఈ యొక్క క్లబ్కు ఏది ఎలా వచ్చారు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏందని చెప్పేసి వాళ్ళని అడిగితే, అయితే వాళ్ళు తినడానికి వచ్చారు, లేదంటే తాగి వచ్చిన తర్వాత మా కస్టమర్స్ అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ ఆ బిల్లు కట్టే సమయంలో ఒకరినొకరు చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ ఆ బిల్లు కట్టే సమయంలో మేము ఎవరిని అడగాలని చెప్పేసి అక్కడ చెప్తే మేము బిల్లు కడతాం, లేదంటే ఆగండి అని చెప్పి తర్వాత కూడా కొంతమంది అనుచరులు కావచ్చు అక్కడ నుండి బౌన్సర్ల మీద ఇప్పటి ఎప్పుడైతే వాళ్ళ ఫోన్లు తీసుకున్న తర్వాత కొంత ఫోన్లు చెక్ చేస్తూ మేము బిల్లు కడతాం ఆగండి అని చెప్తున్నారు. కానీ బిల్లు కట్టే సమయంలో వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఆల్కహాల్ టైంలో ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు, లేదంటే ఈ ఇబ్బంది పడ్డ తర్వాత వాళ్ళు తాగి తిన్న తర్వాత బిల్లు కట్టకుండా ఎందుకు వెళ్తున్నారని చెప్పేసి అప్పటికే ఏజీఎం చెప్పడం, లేదంటే అక్కడ నుండి సర్వర్ బాయ్స్ ఎవరైతే ఉన్నారో సర్వర్ బాయ్స్ అంతా కూడా ఒక్కసారిగా చెప్పారు. సర్వర్ బాయ్స్ చెప్పిన తర్వాత కూడా మాట వినకుండా వాళ్ళు ఎగ్గొట్టే ప్రయత్నం చేశారని చెప్పేసి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ఏజీఎమ్స్ కావచ్చు, జనరల్ మేనేజర్ చెప్తున్నారు. అయితే వాళ్ళను మందలించిన తర్వాత వాళ్ళ ఫోన్లు ఎవరైనా డిపాజిట్ చేసుకుంటే వాళ్ళు తిరిగి రోజు వచ్చి కట్టేస్తారు, లేదంటే ఇదంతా గొడవ జరిగే ఉద్దేశం పూర్వకంగా కనిపిస్తున్నప్పటికీ వాళ్ళను కొంచెం చెల్లా చెదరం ప్రయత్నం చేశారు బౌన్సర్లు. కానీ ఆ బౌన్సర్ల మీదే మమ్మల్ని మీరు ఎగ్గొడతారా, లేదంటే అలా మాట్లాడతారా, ఇలా మాట్లాడతారా అని చెప్పేసి ఆ బౌన్సర్ల మీద తిరగబడి అక్కడ ఉన్నటువంటి వస్తువులతో ఏదైతే చేతికి వచ్చినటువంటి వస్తువులతో వాళ్ళ మీద వీరంగం ఆడి తల పగలగొట్టడం కావచ్చు, కొంతమంది హార్ట్ పేషెంట్స్ ఉన్న బౌన్సర్లతో సహా వాళ్ళకు కొంచెం గాయాలైనాయి, తీవ్ర గాయాలైనట్టు కూడా కొంతమంది తెలుసు.
ప్రధానంగా నలుగురు మీద తీవ్రంగా గాయాలని ఇప్పటికే సమాచారం అందుకున్నటువంటి ఎవరైతే పోలీసులకు ఫోన్ చేశారో అక్కడ ఉన్నటువంటి నెటిజన్లు ఎవరైతే నెటిజన్లు ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే పోలీసులు దాన్ని చూసుకొని ఫోన్ వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ టీం కావచ్చు, అక్కడ ఉండే సమీపంలో ఉన్నటువంటి పోలీసులు చేరుకొని పోలీసులంతా కూడా ఈ యొక్క స్థలాన్ని పర్యవేక్షించి ఇక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి అంశాలు ఏంటి, లేదంటే వాళ్ళు ఎందుకు వచ్చారు, ఏదైనా మద్యం మత్తులో ఉన్నారా, లేదంటే ఇంకేమైనా ఆల్కహాల్లో ఉన్నారా, లేదంటే వాళ్ళకు జరిగినటువంటి గొడవ ఏంటని చెప్పేసి తీరా ఆలోచన చేస్తే అక్కడ ఉండే పోలీసులతో సహా వాళ్ళు పరారైనట్లు అక్కడ ఉన్నటువంటి బిల్లు ఎగ్గొట్టే సమయంలో మాత్రమే తోపులాట జరిగింది. ఆ మధ్యలో ఆపడానికి వెళ్ళినటువంటి బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో మా మీద గాయాలు చేశారు, మా మీద దాడి చేశారని చెప్పేసి వాళ్ళు ఫిర్యాదు చేశారు. మొన్న జరిగినటువంటి విషయంలో ఇది ఎంత లేటుగా వచ్చిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఫిర్యాదు చేయగా మాదాపూర్ పోలీస్ స్టేషన్ అంతా కూడా క్లబ్ ఓనర్లకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్లతో సహా ఇక్కడ నుండి సిబ్బంది, బౌన్సర్ల ఏజెన్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి ఆరా తీశారు. అయితే కేవలం బిల్లు కట్టే సమయంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా జారుతుండగా వాళ్ళని అడిగే ప్రయత్నం, మందలించే ప్రయత్నం, లేదంటే ఎప్పుడు కడతారు సార్ అని చెప్పేసి అడిగాం. లేకపోతే వాళ్ళు ఆ బిల్లు కట్టకపోతే మాత్రం ఆ బిల్ అంతా కూడా సర్వ్ చేసినటువంటి అబ్బాయి మా మీద పడుతుంది కాబట్టి మాకున్న ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయని చెప్పేసి దాదాపు పద్దెనిమిది వేలకు పైగా బిల్లు చేశారని చెప్పేసి చెప్తున్నారు. ఆ బిల్లు అడిగే క్రమంలోనే మా మీద దాడి చేశారని చెప్పేసి బౌన్సర్లు, బౌన్సర్ల ఏజెన్సీ చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క పబ్బుల కల్చర్లో హడావిడి ఉన్నప్పటికీ కొంచెం కంట్రోల్ చేసే విధంగా ఏజెన్సీలను మాట్లాడుకొని బౌన్సర్లను పే చేసేటువంటి క్లబ్బులు కావచ్చు, కిచెన్స్ కావచ్చు, నైట్ అంతా కూడా ఎప్పుడు ఉన్నప్పుడు కూడా ఈ యొక్క తరచూ జరిగేటువంటి ప్రయత్నాలు, ముఖ్యంగా కొండాపూర్ హైటెక్ సిటీ ఈ యొక్క ప్రాంతాల్లో పబ్ కల్చర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇటువంటి విషయాలు కావచ్చు, ఇటువంటి అనార్థాలు జరగకుండా వేరే ఒక విషయంలో కావచ్చు పకడ్బందీ ప్లాన్ చేసే విధంగా పోలీసులకు ఇక్కడ ఉన్నటువంటి జనరల్ మేనేజర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్తున్నా వాళ్ళు మాట వినకుండా ఇది జరిగిందా లేకపోతే వాళ్ళు అతి ఉత్సాహం ప్రదర్శించారా అని చెప్తుంది. మరి కొంతమంది కొట్టిన దాంట్లో సీసీ కెమెరాలు చూసిన తర్వాత ఆ సీసీ కెమెరాలో కొంతమంది ఆ పొలిటికల్ అనుచరులు, ఎమ్మెల్యే పి అయితేంది, మాజీ ఎంపీ అయితేంది, లేదంటే అక్కడ ఉంటే మాజీ మార్కెట్ కమిటీ అదంతా ఉన్నట్టు కూడా పోలీసులు అక్కడ ఉన్నటువంటి సమాచారం వాళ్ళు మాట్లాడుకున్నటువంటి సంభాషణ నీచాతి నీచంగా ఉన్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆడియో క్లిప్పింగ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా సేకరించి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. దీంట్లో ఎవరి తప్పు ఉంది, లేకపోతే తాగి వచ్చారా, లేదంటే బౌన్సర్ని కొట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందో కూడా ఆరా తీసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పటికే పకడ్బందీగా ప్లాన్ చేయాలి. ఈ ఫ్రైడే నైట్లు, సాటర్డే నైట్లు, లేదంటే ఈ వీకెండ్ వైబ్స్ అంతా ఉంచేటువంటి ఈ క్లబ్ని కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలంటూ, లేదంటే పర్మిషన్ దాటిన తర్వాత అన్ని వేళలు పర్మిషన్ దా దాటకుండా టైంతో పాటు మెయింటైన్ చేయాలని చెప్పేసి ఇప్పటికే మేనేజర్లకు, అక్కడ ఉన్నటువంటి ఉన్నత సిబ్బందికి, పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బార్ అండ్ కౌన్సిలింగ్ ఎవరైతే బార్ అసోసియేషన్ మెంబర్స్ ఉన్నారో, క్లబ్ క్లబ్ అసోసియేషన్ మెంబర్స్ ఉన్నారో, వాళ్ళు చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారో, లేదంటే బా బార్లో నుంచి కొట్టి లేదంటే పారిపోయినటువంటి వారి మీద సీసీటీవీ ఫోటేజ్ని సేకరించి వాళ్ళు ఎవరైనా గుర్తించే ప- పనిలో పోలీసులు ఉన్నప్పటికీ వాళ్ళు తేలిన తర్వాత వాళ్ళని ఎటు విధ ఏ విధంగా చర్యలు తీసుకుని వాళ్ళ మీద ఎటువంటి క్రిమినల్ కేసు వేస్తుందో కూడా మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కెమెరామ్యాన్ వెంకట్తో కలిసి సురేష్, హిట్ టీవీ, కొండాపూర్ నుంచి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.